హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? జామకాయలు తింటాం, కానీ అందులోని జామ గింజలు పొట్టలోకి వెళితే అసలు ఏం జరుగుతుంది? అసలు గింజలు తినొచ్చా? జామకాయ తినేటప్పుడు చాలామంది దానిలోని విత్తనాలు కూడా తింటుంటారు. అలా తినడం మంచిదేనా కాదా అంటే, ఇలా గింజలు తినడం వలన పొట్ట నొప్పి వస్తుందని అంటుంటారు కొంతమంది. దీని గురించి పోషకాహార నిపుణులు అసలు ఏం చెప్పారు? జామకాయ మనకి ఏడాది పొడవునా దొరుకుతుంది. జామపండు తినేవారు ఎక్కువే. దీనిలో పోషకాలు ఎన్నో ఉన్నాయి. చాలామంది జామపండులోని గుజ్జును తిని గింజలను పారేస్తుంటారు. కానీ జామపండులో క్యాన్సర్ను నివారించే యాంటీ ఆక్సిడెంట్లు, పోలీఫెనాల్స్ పుష్కలంగా ఉంటాయి. ఇందులో manganese, selenium, vitamin B1, B2, B3 వంటి మొదలైన ఖనిజాలు, విటమిన్లు ఎన్నో ఉన్నాయి. జామకాయలో ఇంకా ఎన్నో వ్యాధులను నివారించే గుణాలు కూడా ఉన్నాయి. జామపండు గింజల విషయానికి వస్తే, జామపండు గింజల్లో ఒమేగా 3, 4 కొవ్వు ఆమ్లాలు ఉంటాయి. జామ ఆకురసం క్యాన్సర్ని నిరోధిస్తుంది. ఇంకా అంటువ్యాధులు, మంట, నొప్పి, జ్వరం, మధుమేహం, విరోచనాలు మొదలైన వాటిని నివారిస్తుంది. జామపండు గుజ్జును తిని గింజలు పడేస్తుంటారు చాలామంది. కానీ నిపుణుల సలహా మేరకు అధిక రక్తపోటును ఎదుర్కొనడానికి వైద్యులు ఖచ్చితంగా ఈ పండును తినాలని సిఫార్సు చేస్తారు. జామల గింజలను కూడా తినాలని. ఈ విత్తనాలలో పొటాషియం అంటే అరటి పండు కంటే 60% ఎక్కువ పుష్కలంగా ఉంటుంది. ఇది శరీరానికి రక్త ప్రవాహం, ఒత్తిడిని తగ్గిస్తుంది. అంతేకాకుండా బరువు తగ్గడానికి కూడా చాలా సహాయపడుతుంది. జామకాయలో ఫైబర్ కూడా అధికంగా ఉంటుంది. ఇందులో కొలెస్ట్రాల్ ఉండదు. ఈ పండులోని విత్తనాలు కూడా మంచివే. ఇవి శరీరంలోని కార్బోహైడ్రేట్లను తగ్గిస్తాయి, అధిక బరువును నియంత్రిస్తాయి. జామ గింజలు తినడం వలన అధిక ఫైబర్ మన శరీరానికి చేరుతుంది. ఇది జీర్ణక్రియకు సహాయపడుతుంది, కడుపును శుభ్రపరుస్తుంది. ఈ విత్తనాలను నేరుగా మింగగలిగితే అవి ఎసిడిటీ సమస్యను నియంత్రించడంలో సహాయపడతాయి అంటున్నారు నిపుణులు. డయాబెటీస్తో పోరాడడానికి జామ గింజలు సహాయపడతాయి. ఈ గింజల్లో ప్రోటీన్ పుష్కలంగా ఉంటుంది. ప్రోటీన్ అధికంగా ఉండే ఈ విత్తనాలు శరీరంలో ఇన్సులిన్ స్థాయిలు తగ్గకుండా నిరోధిస్తాయి. టైప్ 2 డయాబెటీస్ లక్షణాలు కనిపించినప్పుడు జామకాయను విత్తనాలతో సహా తినాలని నిపుణులు సూచిస్తున్నారు. కానీ చిన్నపిల్లలు, పెద్దవారు మాత్రం, పెద్ద వయసు ఉన్నవారు డాక్టర్ సలహా మేరకు ఈ గింజలు తినాలా లేదా అనేది తెలుసుకొని తింటే మంచిదని నా సలహా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.